ఈ కాలం పిల్లలకు మనం కొనిచ్చే ఫుడ్ ఎలా ప్రాబ్లం వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఫోన్ ఇస్తే కళ్ళు పోతాయి, కూల్ డ్రింక్స్ తాగితే కడుపు, పిజ్జా తింటే పేగులలోకి వెళ్ళి మొత్తం వేస్ట్ ఫుడ్ అని మంచిగా వివరించి వీడియో తీశారు. ఈ వీడియో పిల్లలకు, పెద్దలు ప్రతి ఒక్కరు చూడండి. ఇలాంటి వేస్ట్ ఫుడ్, బజార్లో దొరికే ఫుడ్ పిల్లలకి ఎక్కువ పెట్టకండి. కుర్కురేలు, అలాగే లాలీపాప్లు ఇవి పిల్లలకు పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలని ఒక మంచి వీడియో ఫ్రెండ్స్. అందరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా ఏం తింటే మన ఆరోగ్యానికి మంచిదో కూడా మొత్తం లాస్ట్ వరకు చూడండి, మంచిగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇది చాక్లెట్ తినొద్దు, అలాగే మంచిగా యాపిల్ అవి మంచిగా తినాలి. తింటే చూడండి ఎంత జీర్ణం అయిపోతుందో. మంచి పండ్లు ఫలాలు తినండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel.